మనందరిది ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, సోషల్ మీడియా కానీ తప్పకుండా మీ వంతు మీ బాధ్యత మీరు చేయాలా. ఇది మన నమ్మకం, మన పూర్వీకుల నమ్మకం, వాళ్ళ పూర్వీకుల నమ్మకం. సో దీన్ని మనం పోగొట్టుకుంటే ఇంకా మనకి అంతకంటే పాపం ఉండదు. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. పదవులు వస్తుంటాయి, పోతుంటాయి. పదవులు ఎవరికి శాశ్వత. దేవస్థానం అనేది అంటే ఆ చరిత్రలన్నీ మీకు చెప్పుకుంటూ పోతే టైం సరిపోదు. మీరు కూడా నిజమా కాదనేది బుక్కులలో చదివితే తెలుస్తాయి. చరిత్రలు ఉన్నాయి, ఎక్కడికి పోవు. దేవస్థానంలో కూడా మొలిచింటారు. దయచేసి మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేసేది, ఇవి సంబరాలే, ప్రజలకు సేవ చేస్తాం. ఇది ఒక ఎత్తు, అది ఒక ఎత్తు. దయచేసి మీరందరూ కూడా దానిపైన దృష్టి పెట్టాల్సిందే. ఇక మీదట సోషల్ మీడియాలో కూడా మీరు పెట్టండి. రెండవది, ప్రతి గ్రామంలో ఇప్పుడు ఎందుకంటే అన్ని మండలాల నాయకులు కార్యకర్తలు అందరూ ఉన్నారు. ప్రతి గ్రామంలో మీరు ఒక రెజల్యూషన్ చేయండి. గ్రామ పంచాయతీ నుంచి ఒక రెజల్యూషన్ చేయండి. గ్రామస్తులందరూ కూడా సంతకాలు పెట్టండి. పెట్టేసి ఇవన్నీ కూడా మనం ప్రభుత్వానికి పంపిద్దాం. ఎందుకంటే ఈ మధ్యనే అవకాశం రాలేదు, ఒకరికి ఇద్దరికి చెప్పేది కాదు. ఈరోజు నియోజకవర్గం ఉంటుంది, మీడియా ఉంటుంది, అందరికి చెప్తే మీకు మీ ద్వారా పోతుంది బయటకు అని చెప్పేసి ఇప్పటికే పక్క జిల్లా వాళ్ళు, ఇంకా జిల్లా వాళ్ళు వాళ్ళందరూ కూడా ఇది మాకు కలపాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. సో ఈరోజు సందర్భం ఉంది కాబట్టి మీకు చెప్తా ఉన్నా. ఇవన్నీ కూడా గ్రామాలలో గ్రామ రెజల్యూషన్ చేయండి, మండలాలలో మీరు మండల రెజల్యూషన్స్ చేయండి. ఇది పార్టీలకు అతీతంగా.